మాటి మాటికి భారతదేశం మీదకి దాడి చేసేస్తాం, పీకేస్తాం, చించేస్తామని పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ ఎంత? వాళ్ళది $373 billion GDP. GDP అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్. అలాంటిది మన దేశంలో ఒక్క రాష్ట్రంతో పోటీ పడగలదా వారి జీడిపి? తమిళనాడు జీడిపి ఎంత? $419 billion. Maharashtra GDP ఎంత? పాకిస్తాన్ జీడిపికి డబల్. అలా ఎన్నో రాష్ట్రాలు మన భారతదేశంలోని పాకిస్తాన్ మన భారతదేశంలోని ఒక్క చాలా స్టేట్లు పాకిస్తాన్ జీడిపిని దాటే. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాలి వారి స్థాయి అంతా, వారు మనల్ని యుద్ధం చేసి గెలవగలరా? అంతేకాదు, చైనా రెచ్చగొట్టింది కదా అని చెప్పి వీడు మన మీదకి వస్తే పోయేదెవడు? పాకిస్తాన్. అంతేకాదు, అన్నీ ఉన్న విస్తర అణిగి మణిగి ఉంటుంది. మన భారతదేశం ఊరికే ఎవరి మీద కాలు దోల. అలాగే ఏమీ లేని ఇస్తర ఎగిరెగిరి పడుతుందని దానికి చక్కటి ఉదాహరణే పాకిస్తాన్.